అదృష్టం ఎవరిని ఎప్పుడు వరిస్తుందో చెప్పడం కష్టం. ఒక్కసారి ఆ అదృష్టం మన తలుపు తడితే ఎంత దరిద్రమైనా దూరమవుతుంది. కామన్ మ్యాన్ కూడా సెలబ్రిటీగా మారతారు. ఎనలేని క్రేజ్ సంపాదించుకుంటారు. అలా మహాకుంభమేళాలో ఓ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో రాత్రికి రాత్రే ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. ఆమె అందానికి యువతే కాకుండా సినీ దర్శకులు సైతం ఫిదా అయ్యారు. ఈ క్రమంలోనే బాలీవుడ్ సినిమాలో నటించే లక్కీ ఛాన్స్ కూడా కొట్టేసింది. అంతేకాకుండా భారీ మొత్తంలో రెమ్యునరేషన్ కూడా అందుకుందట. ఈ అమ్మడు ఎవరో కాదు, monalisa. మొన్నటి వరకు ఇల్లిల్లు తిరుగుతూ పూసలమ్ముకున్న ఈ ముద్దుగుమ్మ మహాకుంభమేళా పుణ్యమా అని ఒక్కసారిగా వైరల్ అయిపోయింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వేదికగా జరుగుతోన్న మహాకుంభమేళాలో తన అందమైన కళ్ళు, చక్కని చిరునవ్వు అట్రాక్ట్ చేసిందే. ఒకే ఒక్క వీడియోతో దేశం మొత్తాన్ని తన వైపు చూసేలా చేసింది. కానీ సోషల్ మీడియా ఆమె జీవితాన్నే మార్చేసింది. ఆమె వీడియో తెగ వైరల్ కావడంతో రాత్రికి రాత్రి ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. మోస్ట్ ఫేవరెట్ ఇండియన్ సెలబ్రిటీ జాబితాలో చేరిపోయింది. కుంభమేళాలో మోనాలిసాకి సంబంధించిన పలు వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. దాదాపు అన్ని మీడియా సంస్థలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు ఆమె ఇంటర్వ్యూ కోసం పరిగెత్తారు. దీంతో తేనెకళ్ళ అమ్మాయి సోషల్ మీడియా సెన్సేషన్గా మారింది. తన అందానికి యూతే కాదు, సినీ దర్శకులు సైతం ఫిదా అయ్యారు. ఈ క్రమంలోనే బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రాకి monalisa బాగా నచ్చేసింది. దీంతో ఆమెకి తన సినిమాలో ఛాన్స్ ఇస్తానని చెప్పారు. తాజాగా తన మాట నిలబెట్టుకున్నారు. తన సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. డైరెక్టర్ సనోజ్ మిశ్రా తెరకెక్కిస్తున్న the dairy of మణిపూర్లో హీరోయిన్గా మోనాలిసాని ఎంపిక చేశారు. ఈ మేరకి సనోజ్ మిశ్రా ఖర్గోన్ జిల్లా మహేశ్వర్లోని monalisa ఇంటికి వెళ్లి ఆమె కుటుంబాన్ని కలిశారు. ఆమె తండ్రికి చిత్ర పరిశ్రమపై ఉన్న సందేహాల్ని క్లియర్ చేశారు. ఈ క్రమంలో వీరి మధ్య అగ్రిమెంట్ జరిగిందట. పలు మీడియా కథనాల ప్రకారం the dairy of మణిపూర్లో monalisa నటించడానికి 21 లక్షల రూపాయల రెమ్యునరేషన్ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా లోకల్ బ్రాండింగ్ కోసం మరో 10 లక్షల రూపాయల నుంచి 15 లక్షల రూపాయల వరకు అందుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రస్తుతం monalisa ముంబైలో ఉన్నట్టయితే తెలుస్తోంది. భక్తితో కుంభమేళాకి వచ్చిన భక్తులని తన చూపులతో వారెక్కడికొచ్చామనే విషయాన్ని మర్చిపోయేలా చేసింది బ్రౌన్ బ్యూటీ monalisa. ఎన్నో ఏళ్లకి వచ్చే కుంభమేళాలో ఆ మహాదేవుణ్ణి దర్శనం పక్కన పెట్టి పూసలమ్మే ఈ అమ్మాయి దర్శనం కోసం తెగ ఎగబడుతున్నారు కుర్రకారులు. ప్రజెంట్ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా, ఏ నోట విన్నా monalisa అంటూ తెగ కలవరిస్తున్నారు. కుంభమేళాలో న్యాచురల్ లుక్తో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన ఈ బ్యూటీ ఓవర్ నైట్లోనే స్టార్డమ్ని సొంతం చేసుకోవడమే కాదు, నిన్న మొన్నటి వరకు పూసలమ్ముకున్న ఈ బ్రౌన్ బ్యూటీ ఇప్పుడు సెలబ్రిటీ హోదాని కూడా సొంతం చేసుకుంది.
అయితే మోనాలిసానే కాదు, తన చెల్లెలు కూడా గొప్ప అందగత్తెలే. దీంతో వీరి ఫ్యామిలీ గురించి తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. మరి monalisa ఎవరు? పూసలు అమ్ముకునే ఒక అమ్మాయి రాత్రికి రాత్రి ఎలా ఫేమస్ అయింది? తను ఎక్కడి నుంచి వచ్చింది? తన అమ్మ నాన్న ఎవరు? తనని వ్యాపారం చేసుకోనివ్వకుండా పోలీసులు తనని ఎక్కడికి తీసుకెళ్లారు? పోలీసులు ఆమెని అరెస్ట్ చేశారని, ఆమెని జైలుకి తీసుకెళ్లారని అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి ఇందులో నిజమెంత అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుంభమేళా అనగానే అందరికీ వారణాసి, సాధువులు, అఘోరాలు, అక్కడికి వచ్చే కోటాను కోట్ల భక్తులే గుర్తుకొస్తారు. కానీ ఈసారి మాత్రం అక్కడ అందరి నోటా వినిపిస్తున్న పేరు monalisa. ఈ పేరు వినగానే అందరూ ఒక అందమైన చిత్రపటం గురించి చెప్పేవారు. కానీ ఇప్పుడు మాత్రం కాషాయపు కళ్ళతో అందంగా నవ్వే ఈ అమ్మాయి గురించి చెప్తున్నారు. దేశమంతా ఇప్పుడు తన గురించే మాట్లాడుకుంటున్నారు. అయితే మోనాలిసానే కాదు, ఆమె ఇద్దరు చెల్లెళ్ళు కూడా అందగత్తెల్లానే ఉన్నారు. ఇది చూసిన కొందరు ఆశ్చర్యపోతున్నారు. ఓర్ని, ఆ కుటుంబంలో అందరూ అందగత్తెలే ఉన్నారా బాబు అంటూ షాక్ అవుతున్నారు. ఇక వీరిది మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన నిరుపేద కుటుంబం. స్థానికంగా ఎక్కడ జాతరలు, కుంభమేళాలు వంటివి జరిగినప్పుడల్లా పూసల దండలు, చిన్న హ్యాండ్ బ్యాగులు అమ్ముతూ జీవనం సాగిస్తూ ఉంటారు. అలానే కుంభమేళా కూడా పూసల దండలు విక్రయించి వచ్చింది monalisa. ఆమె అందమైన పదునైన కళ్ళతో అందరి దృష్టిని ఆకర్షించింది. చాలా మంది రుద్రాక్షలు కొనడానికి ఆమె దగ్గరికి రావట్లేదు. ఆమె అందాన్ని చూడటానికి మాత్రమే ఆమె దగ్గరకు వస్తున్నారు. కొంతమంది ఆమెని కుంభమేళా దేవత అని, కొంతమంది ఆమెను అందమైన దేవత అని, మరికొంతమంది ఏంజల్ అని పిలుస్తున్నారు. ఇంకొంతమంది మిస్ వరల్డ్ అని, బాలీవుడ్ హీరోయిన్ అని అంటున్నారు. ఆమె అందమైన కళ్ళు, సహజ రంగు, అందమైన జుట్టు, పెదవులు అక్కడి ప్రజల దృష్టిని, మీడియాను ఆకర్షిస్తున్నాయి. ఆమెకి సంబంధించిన వీడియోలు టీవీల్లో చూపిస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె మృదు స్వభావం, ముఖంలో ఉన్న చిరునవ్వు, అమాయకత్వం, ఆమె తీయని మాటలు ప్రజలకి ఎంతగానో నచ్చాయి. ఈ అమ్మాయి మాటలు ప్రజల్ని మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన వారిలో ఎక్కువ మంది శివుణ్ణి చూడాలని కంటే ఈ అమ్మాయి గురించి తెలుసుకోవాలని ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కుంభమేళాలో ఈ అమ్మాయి ఎక్కడుంది అని వెతుకుతున్నారు. చాలా మంది ఆమెను మిస్ వరల్డ్ రుద్రాక్షలు అమ్ముకోవడానికి కుంభమేళాకు వచ్చిందని కామెంట్స్ చేస్తున్నారు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి ప్లాట్ఫామ్స్లో ఈ అమ్మాయికి సంబంధించిన వీడియో విపరీతంగా వైరల్ అయింది. దీంతో ఈ అమ్మాయి ఒక్క రాత్రిలో ఎంతో పాపులర్ అయిపోయింది. చాలా మంది ఈ అమ్మాయిని బాలీవుడ్ హీరోయిన్లతో పోలుస్తున్నారు. ఆమె అందాన్ని పొగుడుతూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ అమ్మాయి చాలా తెలివిగా మాట్లాడుతుంది. ఇంత అందమైన అమ్మాయి కుంభమేళాలో దండలెందుకు అమ్ముకుంటుందని ప్రజల్లో ఆసక్తి మొదలైంది. ఇదే సందర్భంలో ఈ అమ్మాయిపై ఎన్నో పుకార్లు వస్తున్నాయి. మీకు కావాలంటే మీరు కూడా ఈ అమ్మాయికి సంబంధించిన వీడియోలు షేర్ చేసుకోవచ్చు. ఈమెకి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో దొరుకుతాయి.
ఆమె రుద్రాక్షలు అమ్ముకోవడానికి మాత్రమే కుంభమేళాకొచ్చింది. కానీ ఆమె పదునైన కళ్ళు, తీయని మాటలు ఆమె గురించి ప్రజలందరికీ తెలిసేలా చేశాయి. మీమ్స్ ఇంకా పోస్టులో ఈమెను భారతదేశపు సాంప్రదాయానికి మారుపేరుగా అభివర్ణిస్తున్నారు. దీనితో సోషల్ మీడియా ఎంత శక్తివంతమైందో అందరికీ అర్థమైంది. ఒక వ్యక్తి అందం తను వేసుకునే ఖరీదైన బట్టల్లో ఉండదని, ఒక వ్యక్తి యొక్క సహజత్వమే అసలైన అందమని ఈ అమ్మాయి మరోసారి నిరూపించింది. ఎంత డబ్బు, అందం ఉన్నా సింప్లిసిటీ మాత్రమే మనకి అసలైన అందాన్ని ఇస్తుంది అని ఈ అమ్మాయి మరోసారి స్పష్టం చేసింది. తన వేషధారణలతో మన దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలని అందరికీ తెలియజేసింది. సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి ప్రత్యేకంగా తానేమీ ప్రయత్నించలేదు. ఆమెలో ఉన్న సహజత్వమే ఆమెను అందరికీ నచ్చేలా చేసింది. సోషల్ మీడియాలో చాలామంది ఎన్నో ఫిల్టర్స్ వాడుతూ లక్షల్లో ఫాలోవర్స్ని సంపాదించుకుంటారు. కానీ అవేమీ అవసరం లేదని ఒక మనిషి సహజత్వమే అసలైన అందమని ఈ అమ్మాయి నిరూపించింది. ఎంతోమంది మీడియా ప్రతినిధులు ఆమె ఇంటర్వ్యూ కోసం ఎదురుచూస్తున్నారు. లక్షలాది ప్రజలు కుంభమేళాలో ఆమెను చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దీని కారణంగా కుంభమేళాలో ఆమె ఉన్న ప్రాంతంలో రద్దీ ఎక్కువగా పెరిగింది. చివరికి అక్కడికి వచ్చే ప్రజల్ని కంట్రోల్ చేయటానికి అక్కడికి పోలీసులు రావాల్సి వచ్చింది. పోలీసులు ప్రజల్ని కంట్రోల్ చేయలేక అమ్మాయిని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాల్సి వచ్చింది. ఆమె కారణంగా కుంభమేళాకి వచ్చే ప్రజల కోసం చేసిన ఏర్పాట్లు దెబ్బతినే అవకాశం ఉంది అని పోలీసులు భావించారు. జనాల ఒత్తిడి పెరగడం వల్ల ఆమె పని ఆమె చేసుకోలేకపోయింది. ఇక ఫైనల్గా తను కుంభమేళాను మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. తన పేదరికం కారణంగా కుంభమేళాలో రుద్రాక్షలు అమ్ముకుని తమ కుటుంబ అవసరాలకి సరిపడా డబ్బులు సంపాదించుకోవాలని ఆమె అనుకుంది. కానీ ఇప్పుడు ఈ పని మధ్యలోనే ఆగిపోయింది. ఈ సంఘటన కాంట్రవర్సీలకి దూరంగా సానుకూలమైన చర్చలకి మూలంగా మారింది. కుటుంబం పట్ల ఉండవలసిన గౌరవాన్ని, వారి పరిస్థితుల పట్ల కుటుంబంలో అందరికీ ఉండవలసిన అవగాహనని ఈ సంఘటన తెలియజేస్తుంది. ప్రస్తుతం కుంభమేళాలో ఆమె కనపడట్లేదు. దీనితో చాలామంది సోషల్ మీడియాలో ఆమెను పోలీసులు పట్టుకున్నారని, జైలుకి తీసుకెళ్లారని పుకార్లు ప్రచారం చేస్తున్నారు. కానీ అందులో ఏమాత్రం వాస్తవం లేదు. monalisa తన అందం కారణంగా ఊహించని క్రేజ్ని సంపాదించుకుంది. కానీ ఇప్పుడు ఇది ఆమె పనికి ఆటంకంగా మారింది. అక్కడికొచ్చిన ప్రజలు ఆమెను దండలు అమ్ముకోనివ్వట్లేదు. ఆమెకి వచ్చిన క్రేజ్ వల్ల చాలామంది ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్నారు. ఇది ఆమె పనిని ఆమెను చేసుకోనివ్వకుండా ఇబ్బందికి గురి చేసింది. దీనివల్ల ఆమెకి ప్రశాంతత లేకుండా పోయింది. ఈ కారణంగా ఆమె పనిని మధ్యలోనే వదిలేసి కుంభమేళా నుండి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈ సంఘటన గురించి ఆమె చెల్లెళ్ళు ఏబీసీ న్యూస్తో మాట్లాడారు. ప్రజలు ఆమెను పని చేసుకోనివ్వట్లేదని, ప్రతిరోజు ఆమె వెంటపడేవారని, అది ఆమెకి విసుగు తెప్పించిందని, అందువల్ల ఆమె కుంభమేళాను వదిలి ఇంటికెళ్లిపోయిందని వారు చెప్పారు. ఇక మరోపక్క మోనాలిసాకి సినిమా ఆఫర్స్ వస్తున్నాయని సోషల్ మీడియాలో హడావిడి జరుగుతోంది. ఆమెకి బాలీవుడ్ ఆఫర్స్ వచ్చాయని కొందరు, టాలీవుడ్లో ఆఫర్స్ వచ్చాయని మరికొందరు ప్రచారం చేస్తున్నారు. కొందరు ఓ అడుగు ముందుకేసి రామ్ చరణ్ సినిమాలో ఇప్పటికే ఈ భామను తీసుకున్నారని, రాజమౌళి డైరెక్షన్లో మహేష్ బాబు నటిస్తున్న సినిమాలో తీసుకున్నారని మరికొందరు రాసుకొస్తున్నారు. చూడాలి మరి ఇందులో ఎంత నిజముందో అబద్ధముందో. ఏదేమైనా సోషల్ మీడియా పుణ్యమా అని కుంభమేళాకి పూసలు అమ్ముకునేందుకు వచ్చి సెలబ్రిటీగా ఇంటికెళ్ళింది. మరి ఈ విషయంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.